హాయ్ అండి, బీరకాయ bobbarlu curry అన్నంలోకి చపాతీలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు బీరకాయ పచ్చిన పప్పు కాకుండా ఈసారి బొబ్బర్లు వేసి birakaya curry చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా వచ్చిందో కూడా కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా హాఫ్ కప్పు బొబ్బర్లను నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ బాగా కడిగి అవి మునిగే వరకు వాటర్ పోసుకొని చిటికెడు ఉప్పు కూడా వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 10 నిమిషాలు బొబ్బర్లను ఉడికించుకోవాలి. బొబ్బర్లోని వాటర్ ఇంకిపోయి బొబ్బర్లు మెత్తగా అయిందో లేదో చూసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, ఒక కప్పు ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే ఒక రెమ్మ కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలకి ఆయిల్లో ఉల్లిపాయలన్నీ వేగుతాయి. ఇలా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను బాగా కడిగి వేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలన్నీ వేసుకొని తాలింపంతా బీరకాయ ముక్కలకు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం ఇలాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అర స్పూను పసుపు కూడా వేసుకొని బీరకాయ ముక్కలకు పసుపు ఉప్పు బాగా పట్టే వరకు ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని బీరకాయ ముక్కలోని వాటర్తోనే బీరకాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఒకసారి బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ బీరకాయ ముక్కలను ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ వాటర్తోనే బీరకాయ ముక్కలన్నీ మెత్తబడిపోతాయి. వాటర్ అన్నీ ఇంకిపోయి బీరకాయ ముక్కలు మెత్తబడిన తర్వాత ముందుగా ఉడికించుకున్న బొబ్బర్లు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. బీరకాయ ముక్కలు బొబ్బర్లు బాగా కలిసే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇలాగ ఒక నిమిషం మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఈ కారం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఆ పొడి ఎలా చేద్దామంటే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ఎల్లిపాయలు కూడా వేసుకొని పొడి చేసుకొని ఇప్పుడు ఆ పొడి ఈ కర్రీలో వేసుకోవాలి. ఇలా పొడి వేసుకొని ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గనివ్వాలి. అప్పుడు కూరకు బాగా పడుతుంది పొడి. ఇప్పుడు చివరిలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకొని స్టాప్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా బీరకాయ bobbarlu curry రెడీ. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.